హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీకు ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుందా అండి? జుట్టు చిన్న వయసులోనే మీకు తెల్లబడుతుందా? హెయిర్ చిట్లుతుందా? లేదు గ్రేగా ఉంటుందా, బ్లాక్గా ఉండకుండా మీ హెయిర్? వీటన్నిటికీ పరిష్కారం కావాలి అంటే ఈరోజు నేను చూపించబోయే ఈ హెయిర్ ప్యాక్ అనేది అన్ని న్యాచురల్ వాటితో నేను చూపిస్తున్నానండి. న్యాచురల్ అలోవెరా, న్యాచురల్గా మనం పొలంలో పండించిన ఆకులు, సరస్వతి ఆకు, గుంట కలగరాకు, మందార పూలు, మందార ఆకు, అలా ఎన్నో ఉసిరికాయలు, ఉసిరి పొడి, మొత్తం ఆ కాయలతో పొడి చేసిన ఉసిరి పొడి ఉంటుంది కదా, అలాంటివన్నీ కలిపిన మిక్స్డ్ పౌడర్ అని ఉంటుందండి. ఆ మిక్స్డ్ పౌడర్ తోటి నేను ఈరోజు చూపించబోయే ఈ హెయిర్ ప్యాక్ను కనుక మీరు నెలకి రెండు సార్లు వేసుకున్నారంటే చాలండి, ఇంకా మీకు ఏమీ అక్కర్లేదు. చూడండి, ఇక వీడియోలోకి వచ్చేసి ప్రాసెస్ చూద్దామండి. ఇది మిక్స్డ్ పౌడర్ అంటారండి. మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది ఈ పౌడర్ అనేది. ఆ మిక్స్డ్ పౌడర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఆ సైజు ఉల్లిపాయని ఒక ఉల్లిపాయ తీసుకొని మనం కట్ చేసి ముక్కలుగా చేసుకోవాలి. ఈ పేస్టులో, ఈ హెయిర్ ప్యాక్లో ఉల్లిపాయను కూడా మనం వేసుకుంటాము. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని వెనకటి నుంచి పెద్దవాళ్ళు అంటూ ఉంటే మనం వింటూ ఉంటాం కదండి. ఉల్లి అనేది మన హెయిర్కి అంత మంచి చేస్తుందండి. మన తల్లి వల్ల కూడా కాదనమాట. మన జుట్టు ఊడిపోతుందనుకో, తల్లి ఏమీ చేయలేదు కదా, కానీ ఉల్లి చేస్తుందండి. అందుకే ఈ ప్యాక్లో ఉల్లి కూడా ప్రధాన పాత్ర అన్నమాట. ఈ హెయిర్ ప్యాక్లో బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను చేసే ఈ టైప్ ఆఫ్ హెయిర్ ప్యాక్లో ఈ ఉల్లిపాయ అనేది అంత బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఆ ఉల్లిపాయని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు అలోవెరా మా పెరట్లోనే ఉందండి. మీరు ఉంటే వేసుకోండి, లేదంటే ఏ రకమైన కెమికల్ లేకుండా ప్యూర్ అలోవెరా జెల్ మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ఆ అలోవెరా వేసుకోండి. ఇంట్లో మీ పెరట్లో ఉంటే న్యాచురల్ది. ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో మీకు కట్ చేసుకొని తీసుకొచ్చి ఇలా చాకుతో అయినా స్పూన్తోనైనా ఏ రకంగానైనా సరే ఆ జెల్ని తీసుకొని అటు ఇటు పచ్చగా కారుతూ ఉంటుందండి. మనం ఈ అలోవెరా ముక్కను కట్ చేసినప్పుడు ఒక రకమైన సొనలాగా ఎల్లో కలర్లో, ఆ సొన మాత్రం వేయకండి. అది శుభ్రంగా క్లీన్ చేసేసుకొని లోపల ఉన్న గుజ్జును మాత్రమే వేసుకోండి. ఇది అంతా ఇంత అని కాదండి, ఎంత ఎక్కువ వేసుకున్నా కూడా ఇది మన తలకి అంత బాగా పనిచేస్తుందన్నమాట. మీరు ఎంతైనా వేసుకోవచ్చు అలోవెరా. చూడండి, నేను రెండు మూడు ముక్కలు కట్ చేసుకొని వచ్చి అది మొత్తం వేసేసుకుంటున్నాను. అంత బాగా మంచి రిజల్ట్ అనేది మన హెయిర్కి ఇస్తుందండి. మీ హెయిర్ చిట్లిపోదు, అస్సలు వైట్ హెయిర్ అనేది రాదు, చక్కగా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది మనం ఈ అలోవెరా వేసినందువల్ల. ఉల్లిపాయ వేసాం కదండి, ఇది స్కాల్ప్ని గట్టిగా స్ట్రాంగ్ చేస్తుందన్నమాట మనం ఈ ఆనియన్ వేసినందువల్ల.
ఇప్పుడు ఆ ఉల్లిపాయని అలోవెరాని రెండిటిని కలిపి మిక్సీ పట్టుకొని మెత్తగా గుజ్జులా చేసుకుందామండి. చేసేసుకున్నాం కదా, చూడండి అలా మెత్తగా చేసుకొని అందులో నుంచి వచ్చే జ్యూస్ని మాత్రం మనం స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకోవాలి. అలాగే మీరు కాటన్ క్లాత్ ఉంటే క్లాత్లోనైనా వడకట్టుకోవచ్చు చక్కగా, ఏం కాదండి. కొంచెం పిప్పిలాగా ఉల్లిపాయ అది అలోవెరా ఆ ప్యాక్లో కలుపుకున్నా కూడా ఏమీ కాదు. కాకపోతే ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే మీకు స్నానం చేసేటప్పుడైనా మీకు హెయిర్ నుంచి చెత్తలాగా పడకుండా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందని ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఆ వాటర్ని ఆ ప్యాక్లో కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలనేది నెక్స్ట్ ప్రాసెస్లో చూద్దామండి. అందుకేనండి మన గుండెకి కూడా ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని అంటారు కదా. మన గుండెకి సంబంధించి అవ్వనివ్వండి, దేనికైనా కూడా ఉల్లిపాయ అనేది నెలకి ఒక మనిషికి ఐదు కేజీల వరకు తినచ్చండి, ఏమీ కాదు, అంత ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆ జ్యూస్ అంతా దిగింది కదా. ఇప్పుడు మనం ఆ బౌల్లో జ్యూస్ చూసారు కదండి, మనం ప్యాక్ కలుపుకోవటానికి మోయినంగా వచ్చింది. అలోవెరా చూసారు కదా ఎంత ముక్కలు వేసామో, రియల్ అలోవెరా నుంచి ఎంత జ్యూస్ వచ్చిందో చూసారు కదండి, అంతే వచ్చింది. ఇప్పుడు ఇది మిక్స్డ్ పౌడర్ అండి. ఈ మిక్స్డ్ పౌడర్ని ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే చాలు. మీ తలకి తగిన విధంగా కొంచెం పొడవు జుట్టోళ్ళున్నా లేదంటే కొంచెం పొట్టి జుట్టోళ్ళున్నా అలాంటి వాళ్ళు ఇంకొక స్పూను వేసుకోవచ్చండి. కొద్దిగా రోజ్ వాటర్ ఒక స్పూన్ వేసుకుందామండి. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి ఈ రోజ్ వాటర్ అనేది కూడా మన హెయిర్కి, హెయిర్ గ్రోత్కి బాగా తోడ్పడుతుందండి. మిక్స్డ్ పౌడర్ అంటే అన్ని రకాల ఆకులు ఎండబెట్టి వాటి నుంచి తయారు చేసిన పౌడర్ అండి. అది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఆల్రెడీ పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి అందరూ వేల మంది తీసుకుంటున్నారు. మీరు తలస్నానం చేసేటప్పుడు హెయిర్ ప్యాక్ లాగా వేసుకొని తలస్నానం చేస్తే నెలకి రెండు సార్లు చేసినా కూడా మీ జుట్టులో అంత మార్పు అనేది వస్తుంది. ఒక్క స్పూన్ పెరుగు కూడా వేసానండి. ఇవన్నీ చూడండి ఎలా కలుపుతున్నానో, పేస్ట్ లాగా మీరు కలుపుకోవాలన్నమాట. ఇది పెట్టుకుంటే పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు కేరళ వారిచే తయారు చేయబడిన పద్మాస్ హెయిర్ ఆయిల్ని చాలామంది కొనుక్కొని ఉన్నారు కదండి. మీరు ఆ హెయిర్ ఆయిల్ వాడుతూ ఉంటారు. ఆ హెయిర్ ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఇలాంటి ప్యాకులు కనుక మీరు వేసుకున్నారంటే ఇక మీ జుట్టు ఊడిపోమన్నా కూడా ఊడిపోదండి, అంత స్ట్రాంగ్ అయిపోతుంది. జుట్టు కుదుళ్ళు కూడా బలంగా తయారవుతాయి అన్నమాట.
చూడండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. కేరళ వారిచే తయారు చేయబడిన పద్మాస్ హెయిర్ ఆయిల్ అన్నమాట ఇది. ఈ హెయిర్ ఆయిల్ని ఒక్క స్పూన్ వేసుకోండి. ఎందుకంటే ఈ హెయిర్ ఆయిల్ అనేది మీరు ఈ ప్యాక్లు వేసుకొని మీరు అప్లై చేసుకున్నందువల్ల మీ హెయిర్ అనేది సిల్కీగా, సాఫ్ట్గా, మృదువుగా, మెరుపుతో ఉంటుందన్నమాట. మీరు తలస్నానం చేసిన తర్వాత ఈ ప్యాక్ వేసుకొని మీరు షాంపూతోనైనా తలస్నానం చేయొచ్చు, కుంకుడుగాయలతోనైనా తలస్నానం చేయొచ్చు. ఇది వేసుకొని మీరు ఊరికే వాటర్తో కడిగేసుకోవాలేమో అని మాత్రం అనుకోవద్దు. మీరు కావాలి అని అనుకుంటే ఈ ప్యాక్ వేసుకొని తలస్నానం చేసిన తలకి మీరు వాటర్ తోటి వాష్ చేసుకోవచ్చండి. ముందే కనుక తలస్నానం చేసుంటే ఇది పెట్టుకొని ఈ హెయిర్ ప్యాక్ మీరు వాష్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా నూనె తలకి గనక ఈ హెయిర్ ప్యాక్ని పెట్టుకున్నట్లయితే మీరు కుంకుడు పులుసుతో కానీ షాంపూతో కానీ దేంతోనైనా మీరు వాడే షాంపూ ఏదైనా సరే దాంతో మీరు తలస్నానం చక్కగా చేసుకోవచ్చండి. ఏ నీళ్ళైనా పర్వాలేదు. నెలలో ఒక రెండు సార్లు మాత్రం మస్ట్గా పెట్టుకొని ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని కనుక మీరు వాడుతూ ఇలాంటి ప్యాక్ కనుక మీరు నెలకు రెండు సార్లు పెట్టుకున్నారు అంటే మీ జుట్టు మీరు ఊడిపోమన్నా ఊడిపోదండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా మీ హెయిర్ అనేది అంత స్ట్రాంగ్గా, నల్లగా నిగనిగలాడుతూ మీ జుట్టు అనేది తెల్లబడకుండా, ఎందుకంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది అసలు జుట్టుని తెల్లబడనివ్వదండి, తెలుపు జుట్టు అనేది రాకుండా చేస్తుంది. పిల్లలకి మరి ఇప్పుడు బాల నరుపు అని చిన్న వయసులోనే వస్తుంది కదా, పిల్లలకు కూడా రానివ్వకుండా చేస్తుంది. పెద్దవాళ్ళకైతే అసలు ఆ హెయిర్ ఆయిల్ వాడితే మీకు ఇప్పుడు తెల్ల జుట్టు వస్తుంది అనుకునేది ఇంకో టెన్ ఇయర్స్ వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. పది సంవత్సరాల తర్వాత కనిపిస్తుంది. ఈ హెయిర్ ఆయిల్ వాడుకుంటే అసలు మీకు రానే రాదండి. చూడండి ప్యాక్ ఎంత బాగా రెడీ అయ్యిందో. అన్ని రకాలు స్వచ్ఛమైన ఆకులతోటి, స్వచ్ఛమైన పద్మాస్ హెయిర్ ఆయిల్ తోటి తయారు చేసిన ఈ హెయిర్ ప్యాక్ని మీరు వేసుకొని ఎలా ఉంది, మీ జుట్టు ఎంత స్మూత్గా, ఎంత సాఫ్ట్గా, మృదుగా ఉంది అనేది నాకు తెలియచేయండి. మీరు ఇది తయారు చేసుకొని వాడుకున్న తర్వాత ఇందులో ఉన్న పౌడర్స్ కానివ్వండి, హెయిర్ ఆయిల్ కానివ్వండి, అన్నీ రోజ్ వాటర్తో సహా మొత్తం పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావాలి అంటే పైన స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సినవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. హెయిర్ ఆయిల్ కూడా కావాలంటే ఈ వీడియో ఆఖరిలో హెయిర్ ఆయిల్ యాడ్ వస్తుందండి. నేను ఏ రకమైన కొలాబరేషన్ అయితే కానే కాదండి, అన్నీ నేను ఓన్గా కొని నా సబ్స్క్రైబర్స్ కోసం, నా వీడియోస్ చూసే వారి కోసం నేను అందిస్తున్నానండి. ఇదండి వీడియో, ఈరోజు video. Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.